Hi, hello, welcome to rgvmedia. నేను మీ రాఘవేంద్ర. చూస్తూ ఉన్నాం telangana లో ఎంతమంది మోసగాళ్ళు తయారయ్యారంటే చెప్పలేని పరిస్థితులలో ఉన్నాం మనం. ప్రతి ఒక్కరూ మనల్ని మోసం చేయడానికి కంకణబద్దులు అయి ఉన్నారు. ఎట్లా మోసం చేయాలి, ఎట్లా దోపిడీ చేయాలి, ఎట్లా నిలువున మన సంసారాలను కూల్చాలి, మనల్ని రోడ్డు మీద తీసుకురావాలి, మన డబ్బులతోటి వాళ్ళు ఎట్లా జల్సాలు చేయాలి. ఈ పంతాకు telangana లో చాలామంది కుట్రలు పన్నుతూ ఉన్నారు. అనేక స్కాములు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి ప్రజల కొరకు ప్రజల్ని ఆ స్కామ్ల నుంచి బయటపడేసేందుకు rgvmedia నిత్యం కృషి చేస్తూనే ఉంది. మీ అందరికీ తెలిసిన విషయం. ఇప్పటికీ అనేకమైన స్కామ్ల గురించి మాట్లాడినాం. కొంతమంది అయితే బెదిరించినారు మనల్ని, బిడ్డ నువ్వు స్కామ్లను బయట పెడితే నేను ఉంచాం, లారీతో దొక్కిస్తాం, రోడ్డు మీద పోతే నేను కిడ్నాప్ చేస్తామంటే వెంట కూడా బీకలేరు రాని ప్రాణాలకు తెగించి కూడా మరి మనం ఈ స్కామ్లను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిన్న మొన్న రీసెంట్గా ఒక 10-15 రోజుల క్రితం decathlon అంటూ ఒక భారీ మోసానికి తెరలేపినారు. ఏ మీడియా ఛానల్ పట్టించుకోలే, ఎవ్వరు కనీసం వార్త ఇవ్వడానికి కూడా ధైర్యం చేయలే. కానీ మనం చేసాం, decathlon అనే ఒక scam బయట పెట్టే ప్రయత్నం చేసినాం, ప్రజలను చైతన్యం చేసే ప్రయత్నం చేసినాం, నిత్యం అటు పోలీస్ శాఖను కూడా సంప్రదించే ప్రయత్నం చేసినాం, మరి rgvmedia సైన్యాన్ని కూడా యాక్టివ్ చేసినాం, వాళ్ళ భాగవతాలను ఎక్కడికక్కడ ఎండగట్టినాం. మొత్తం మీద తోక ముడుచుకుంది. కాకపోతే కొంత నష్టం కూడా జరిగింది. ఇంకా మనం ఆ వార్త ఇవ్వకపోతే చాలా కష్టం అవు, ఇంకా వేలాది మంది మోసపోదురు. decathlon అంటోడు ఏంది, 680 కట్టి జాయిన్ కావాలట, 55 రోజులకు 3,000 4,000 ఇస్తామన్నారు. తర్వాత 680 నుంచి అయినా అట్లా ఎర వేసి ఒక్కొక్కరి దగ్గర నుంచి 50,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు బాధితులు చాలామంది కామెంట్ చేసిన సందర్భం కూడా చూసినాం మనం వీడియోని చూసి. ఈ decathlon ప్రారంభించారు, ఇట్లా ప్రజలు మోసం చేస్తున్నారని తెలుసుకున్న వెంటనే మనం వార్త ఇచ్చినాం, ఒక వీడియో చేసినాం, ప్రజలను చైతన్యం చేసినాం, అందరిని రిక్వెస్ట్ చేసినాం, ఇట్లాంటి స్కామ్ల నుంచి మీరు బయటపడాలని. ఆ స్కామర్లకు సంబంధించిన పూర్తి సమాచారం మేము ముందుంచే ప్రయత్నం చేసినాం. కొంతమంది మోసపోయినప్పటికీ చాలామందిని ఆ స్కామ్లో ఇరకకుండా కాపాడింది rgvmedia. మీరు చూసినారు, మరి ఆ వీడియో కూడా చూపించే ప్రయత్నం చేస్తా నేను. ఎన్ని మోసాలు రా నాయన ఇవి, నాకు అర్థం కాదు. కానీ ఎట్లా బతకాలి మేము, ఏం కథ? ఇప్పటికే అన్నమో రామచంద్ర అంటా ఉన్నాం, కూలినాలి పనులు దొరుకుతలేవు, కరోనా నుంచి ఇంకా ఆగమైపోయి మా బతుకులు, మళ్ళీ మేమే దొరికినాం మీకు కూడా. ఏం చేయాలి చెప్పండి, నాకు అర్థం కాదు. నెట్వర్క్ స్లో ఉన్నట్టు. ఈ నెట్వర్క్ కూడా కుమ్మక్కైందా ఏంది మరి ఈ decathlon స్కీము? చూడండి ఒకసారి. RGV మీడియాలో మనము ప్రజలను అప్రమత్తం చేయడం కోసం అనేక కథనాలు ఇస్తా ఉన్నాం, అనేక స్కామ్లను బయటపెట్టే ప్రయత్నం చేసినాం. దాంట్లో భాగంగా decathlon అనే దాని మీద కూడా మనం స్టోరీ చేసినాం మిత్రులారా. ఇక్కడ చూడవచ్చు మీరు. ఇప్పటికే చాలామంది వేల మంది చూసినారు, చాలామంది కామెంట్స్ కూడా పెట్టినారు.
ఇగో
ఇంటర్నెట్ బ్యాంకు ప్రజలు నిలువునా ముంచాలని
చూడండి మోసాల మీద ఎంత మనము
టైలింగ్ ప్రాసెస్ అంటండి. ఫస్ట్ ఏమంటున్నారు, 680 రూపాయలు మనం కట్టాలన్నట.
వినండి,
కట్టిన వెంటనే ఇక మన బతుకులు మారుస్తారట. 55 రోజుల వ్యవధిలోనే మరి మనం 680 రూపాయలు కడితే 3 నుంచి 5,000 రూపాయల వరకు వస్తాయని మరి మోసం చేస్తా ఉన్నారు. ఎట్లా వస్తాయి? ఏమైనా పైసలు చెట్లు ఉన్నాయా ఏంది? మనం 680 రూపాయలు ఇంట్లో వేసి వస్తాయా అండి?
చూసుకోండి. ఇగో ఇది వెంటనే మనం 3 వీక్స్ ఎగో మనము ఎప్పుడు చేసినాం ఇది చూడవచ్చు మీరు. ఈ స్టోరీ కూడా డిసెంబర్ 27కే చేసినాం మనం, సుమారు నెల రోజుల క్రితం అనుకోరండి, దాదాపు 20-25 రోజులు అవుతా ఉంది. చాలామంది కామెంట్స్ పెడితే చాలా దుఃఖం కూడా వచ్చింది మనకు. చూడండి ఎంతమంది వందల మంది కామెంట్స్ పెట్టారు. cm revanthreddy village నుండే స్టార్ట్ అయింది బ్రో అంటూ కొంతమంది పెట్టినారు. చాలామంది కామెంట్స్ పెట్టే ప్రయత్నం చేసినారు. ఏం చేయగలుగుతామండి? కొంతమంది మోసపోయినప్పటికీ చాలామందిని rgvmedia కథనాల ద్వారా మనం బయట పెట్టే ప్రయత్నం చేసినాం. మోసపోయిన వాళ్ళందరూ rgvmedia సపోర్ట్తో ముందుకు వెళ్ళి మన డబ్బులు రికవరీ చేయాలంటున్నారు. ప్రామిస్ చేస్తూ ఉన్నా, ఎవరైతే డబ్బులు మోసపోయారో ఇక బాధపడకండి. ఎందుకంటే మనం కథనం ఇవ్వడం, మీరు కూడా అప్రమత్తం కావడం, కొంతమంది వేలాల నుంచే బయటపడ్డారు. చాలామంది ఒక రూపాయి మెంట్ కూడా అక్కడ ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా బయటపడ్డారు. కాబట్టి మరి ఇది ఒక శుభ సూచకం అనుకోవచ్చు. మనం ఇబ్బంది కూడా పడవద్దు. సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వెళ్దాం, వాళ్ళ భాగోతం ఏందో బయట పెడదాం, మనం మోసపోయిన డబ్బులన్నింటిని కూడా రికవరీ చేద్దాం. దానికి rgvmedia ఎల్లప్పుడూ ముందడుగు ఉంటారు. నేను కూడా ఉంటా, మా టీం ఉంటుంది, మా CEO గారు ఉంటాం, అందరం కూడా మీ పక్షాన పోరాటం చేస్తామని కోరుతా ఉన్నా. చాలామంది ఒక ఆయన 70,000 పోయినాయని పెట్టిన పాపం బాధ అవుతుంది. ఒక ఆయన 15,000 పోయినాయి, ఒక ఆయన 3 లక్షలు, నేను ఒక ఆయన ఎక్కువ పోయినట్టు 3 లక్షలు పోయిందట, ఒక ఆయన 31,000 పోయినాయని పెట్టారు. 1,00,000 రూపాయలు దాకా పోయినాయట ఒకరికి. చూడండి, 17 వెళ్తే కొంతమందికి వచ్చినాయట. మరి చాలామంది ఇట్లా లాస్ అయ్యే ప్రయత్నం చేసినారు. చాలామంది కామెంట్స్ రూపంలో కూడా తెలియజేసినారు, అన్న మీరు చాలా చక్కగా వీడియో చేయడం వల్ల మేము బయటపడ్డామని వందలాది మంది నాకు కాల్ చేస్తూ ఉన్నారు. ఇది నా బాధ్యత, మనందరి బాధ్యత. ఎవరైతే scam చేస్తూ ఉన్నారో వాని మక్కలు విరగదన్నాల్సిన బాధ్యత మనందరిది ఉంది మిత్రులారా. మరి ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి, పోలీస్ శాఖ కూడా ఏం చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా పోలీస్ శాఖ కూడా వెంటనే అప్రమత్తం కాండి. సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళు ఇట్టిటే ఉంటారు. ఎందుకంటే rgvmedia కథనం ఇవ్వడంతో ఇక వాళ్ళ రంకు మార్చినారు, తోక ముడుచుకొని దెంకపోయినారట. ఈ decathlon scammers మనకు ఎప్పుడైతే వీడియో ఇచ్చినామో ఈ వీడియో వైరల్ అయిపోయింది. వేల మందికి లక్షల మంది చేరడంతో వాళ్ళు దోసుకున్న కాడ దోసుకొని ఆపేసిగా తోక ముడుచుకొని దెంకపోయారట మనం కథనం ఇవ్వడం ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరూ మన బాధ్యత అండి. మన పక్కనున్న మన అన్న కావచ్చు, మన తమ్ముడు కావచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మోసపోతే ఎట్లు ఊరుకుంటాం మనం? మన రక్తం మరగదా? మన రెక్కలు ముక్కలు చేసుకొని మరి డబ్బులు సంపాదిస్తూ ఉంటాం, 500 1000. ఇప్పటికీ అప్పులలో చచ్చిపోతున్నాం. దీంతో స్కామర్స్.
సో వాళ్ళు తోక ముడిచిరట. అయినా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వదిలిపెట్టొద్దు. ఇట్లాంటి స్కామర్లని మరి బర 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 గుంజుకురావాలి బజార్లకు, ముక్కు చెంపలు వాయించాలి, వాళ్ళు తిన్నదంతా కక్కించాలి. ఎవరైతే డబ్బులు మోసపోయినారో వాళ్ళ చేతుల వాళ్ళకి తిరిగి డబ్బులు ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మనం ఇట్లాంటి స్కామర్స్ పైన decathlon పేరుతో ఎవరైతే మోసం చేసారో ఇట్లాంటి స్కామర్స్లో వెన్నుపూసలు విరగదంతనే మరొకరు రాడండి, నిజంగా చెప్తా ఉన్నా. లేకపోతే ఎవరు రారు మనం దోసుకొని పోను, ఎవరు రాను స్కాములు చేయ, మనల్ని బలిపశువులు చేయ. మాదేమో అరకుర సంసారాలే, రెక్కాడితేనేం డొక్కాడని కుటుంబాలాయ్, నిరుపేద కుటుంబాలాయ్. ఓ 3000 పెడితే 6000 ఇస్తా అంటే ఆశపడుతుంది, ఇచ్చే 3000 పెట్టాను 6000 ఇచ్చే, మేము 1,00,000 రూపాయలు అప్పు తీసుకొస్తే వా టోకారా కథం. ఇక్కడ నుంచి దేంకపాయ ఎప్పుడు తీర్పాలి మేము 1,00,000, ఎప్పుడు తీర్పాలి 2 లక్షలు అప్పు, ఎప్పుడు తీర్పాలి 5 లక్షలు అప్పు, సాధ్యమవుతుందా మాతోటి? కాబట్టి ప్రభుత్వం కూడా దృష్టి సారించాలి. ఈ మోసగాళ్ళు అందమైన బ్రౌచర్లను ఇట్లా తీసుకొచ్చి స్కామ్లు చేస్తూ ఉన్నారు. ఈ decathlon scam అనేది పెద్ద మోసం. ఒక ఇంటర్నేషనల్ కంపెనీ పేరు చెప్తూ వాళ్ళు ఈ మోసాన్ని తెర లేపినారు. మేము మా ఫ్రెండ్ దానికి మెయిల్ కూడా పెట్టించినాం, మాకు ఈ డెకథ్లాన్కి సంబంధమే లేదు, మీరు పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పెట్టుకోవాలని కన్సర్న్ వాళ్ళ అధికారులు కూడా మనకు చెప్పినారు, వాళ్ళ ఆఫీసర్లు కూడా మనకు చెప్తే వెంటనే మనం అప్రమత్తమైనాం, పోలీస్ శాఖ దృష్టి కూడా తీసుకెళ్ళాం. నాగర్ కర్నూలులో ఆ డిఎస్పీ గారు కూడా స్పందించినట్టున్నారు. decathlon బాధితులు వెంటనే రండి అని సైబర్ క్రైమ్కి సంబంధించిన డిఎస్పీ గారు కూడా స్పందించినారు. ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. నాగర్ కర్నూలే కాదని అన్ని జిల్లాల వాళ్ళు మోసపోయే అవకాశం ఉంది, ఆల్రెడీ మోసపోయినారు కొంతమంది. కాబట్టి వెంటనే మీరు ఏమైనా గోల్డెన్ అవర్స్ అంటాం కాబట్టి వెంటనే నిన్న మొన్న వారు తోక ముచ్చిందట, సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర వెళ్ళండి, మీకు ఇబ్బంది అయితే మా దగ్గర రాని, మా టీం ఉంటుంది, మేమే తీసుకెళ్తాం. ఇప్పుడు చాలామందితో మాట్లాడిచ్చినాం. కాబట్టి మోసపోకండి. ఇట్లాంటి స్కాములు మోసపోయి వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరిగితే మనకు టైం వేస్ట్. ఏ స్కామర్ మీకు మంచి చేయడు. ముఖ్యంగా ఈ చైన్ లింక్ బిజినెస్లు అనేవి వరస్ట్ బిజినెస్లు, దొంగ నా కొడుకులు మనల్ని మోసం చేయడానికి. అర్థం చేసుకోవాలి మిత్రులారా, మనం పొద్దంతా కష్టపడితే 500 సంపాదిస్తున్నాం, మరి 3000 6000 ఎట్లా చేస్తారా నెల రోజులలో? ఉండాలి కదా మనకు కూడా తెలివి. అంటే బాధపడతారు, కానీ ఇప్పటికైనా జాగ్రత్తగా ఉందాం. ఎవరైతే ఇట్లాంటి మోసాలు చేస్తూ ఉన్నారో వెంటనే rgvmedia దృష్టికి తీసుకురండి. మీకు భయం అయితే మేము చూసుకుంటాం, వాళ్ళ భాగవతం ఏందో చూసుకుంటాం, వాళ్ళని బట్టలు కూడా తీసి కొట్టే బాధ్యత కూడా తీసుకుంటుంది rgvmedia. బాధ అవుతుంది ఒక్కొక్కసారి, వెన్నుపూసలు కంపిస్తున్నాయి, అరే గిన్ని మోసాలు ఏందిరా నాయన అని. మంచి పద్ధతి కాదని మరొకసారి చెప్తూ, decathlon బాధితులారా మీకు అండగా rgvmedia ఉంటుంది. ఒక అన్నగా తమ్మినిగా రాఘవన్ ఉంటాడు, రాఘవేంద్ర ఉంటాడు మీకు. కాబట్టి మీరు ఏం బాధపడకండి.
అప్రమత్తం చేయండి. ఇట్లాంటి స్కామ్ల పట్ల ఎవరైతే మోసపోయినారో నేను కొంత అప్రమత్తం చేసినా మీరు బయటపడ్డారు. మీ అందరూ కూడా ఇట్లాంటి స్కామ్ల పట్ల ప్రజలను చైతన్యం చేయాలి. నిత్యం మనం ఒక కన్నేసి ఉంచాలి ఇట్లాంటి దుర్మార్గుల పట్ల. ఇట్లాంటి దుర్మార్గాలు ఏవి జరిగినా, ఇట్లాంటి స్కామ్లు ఏవి వచ్చినా దయచేసి RGvmedia దృష్టికి తీసుకురావాలని కోరుతూ వెంటనే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు decathlonలో మోసం చేసిన వాళ్ళని పట్టాలి, వాళ్ళు తిన్నదంతా కక్కించాలి, నిరుపేదలకు పంచాలని కోరుతూ ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర ఐతగోని.